కాకరకాయ పులుసు తయారీ విధానం చూద్దాం. అందుకు పావు కేజీ కాకరకాయలు, ఒక మూడు టమాటాలు, నాలుగు కరివేపాకు రెమ్మలు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఉల్లిపాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక స్పూను నువ్వులు, టీ స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను పల్లీలు. ఇది మెంతిపిండి ఉంటే మీ దగ్గర మెంతులు వేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. చింతపండులో ఇట్లా నీళ్ళు వేసుకొని ఒక రెండు సార్లు ఇట్లా కడిగేసి తీసేసుకోవాలి చింతపండు. చింతపండు కడిగి దీన్ని మునిగేదానికి నీళ్ళు వేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలకు నీళ్ళు తీసేసి తీసుకోవాలి. ఒక స్పూన్ అంతా కల్లుప్పు వేసుకోవాలి నీళ్ళల్లో. ఇప్పుడు కాకరకాయలు కట్ చేసుకుందాం. ఇట్లా ఎంత మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కాకరకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం ముదిరినవి తీసుకుంటేనే కాకరకాయలు, అన్ని వెజిటేబుల్ల కన్నా ఈ కాకరకాయలు మాత్రము ముదిరినవి తీసుకుంటేనే చేదు తక్కువ ఉంటుంది. ఇట్లా అన్నిటినీ కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకొని చూపిద్దాం. ఇవన్నీ కట్ చేసుకున్నా కదా. ఇప్పుడు మా పాప లేచింది, ఆమెకు దోశ, మేము గోధుమ పిండి దోశ వేసుకున్నాము ఈరోజు, అదే వేస్తున్నా. ఇప్పుడు ఇది మంచిగా కాలింది కదా, ఇది మా పాపకి వేసేసి ఇప్పుడు కూర వండుదాం. ఇప్పుడు కాకరకాయ ముక్కలు మంచిగా ఇట్లా ఇక నీళ్ళు అన్న వచ్చినాయి చూడు పచ్చగా, ఈ నీళ్ళు తీసేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు తీసేసుకున్నాం కదా, ఇంకొక స్పూన్ ఉప్పు వేసి మొత్తం చేదంతా వెళ్ళిపోతుంది. మనకు టైం ఉంటే ఇట్లా ఉప్పు వేసుకొని అట్లనే పక్కన ఒక మూత వేసి ఒక ఒక పది పదిహేను నిమిషాలు పెట్టుకుంటే చేదంతా వెళ్ళిపోతుంది. నాకు ఈ టైం లేదు, ఇప్పుడు నేను ఇప్పుడు ఇట్లనే వండేసుకుంటా. ఇప్పుడు నీళ్ళు వేసి కడిగేసుకుంటాం మళ్ళీ. ఇప్పుడు ఇట్లా నీళ్ళు తీసేసుకున్నా కదా, ఇది పక్కన పెట్టు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఈ మెంతుల పిండి మాత్రం నేను ముందే ఫ్రై చేసి పొడిగొట్టి ఒక డబ్బలో పోసేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాం. ఇప్పుడు ఇవన్నీ నూనె గిన్నె ఏం లేకుండా వేయించేసుకోవాలి. ఇవి హాఫ్ వేగినాయి కదా, ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర కూడా వేగింది కదా, నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగినాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఎండు కొబ్బరి ముక్కలు అండి, ఇవి దేవుళ్ళ దగ్గర కొట్టినాయి. నేను సన్నగా ముక్కలుగా చేసుకొని ఎండబెట్టుకున్నా. ఇప్పుడు ఇవి కూడా వేగినాయి కదా, ఇవి కూడా గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు నూనె వేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం. ఇప్పుడు నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. జీలకర్ర ఆవాలు వేగినాక తుంచుకోను మూడు ఎండుమిర్చి, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు, ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదానికి ఇట్లనే వేయించుకోవాలి. హైలోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి అన్నీ త్వరగా వేగడానికి ఒక టీ స్పూను కల్లుప్పు. ఉప్పు వేసుకుంటే ఇందులో ఉన్న నీరంతా తొందరగా గుంజేసుకుంటుంది. ఇంకా ఉప్పు వేయడం వలన తొందరగా నీరంతా గుంజేసుకుంది చూడు. ఓకే, ఇప్పుడు చితగొట్టుకున్న వెల్లిపాయలు, కరివేపాకు. వెల్లిపాయలు వేయగానే మంచి ఫ్లేవర్ వస్తుంది చూడండి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూను. గార్లిక్ పేస్ట్ ఇంకొంచెం వేసుకుంటున్నా, సరిపోతట్లేదు, పులుసు కూర కదా, కొంచెం ఎక్కువనే ఉంటే బాగుంటుంది. ఒక స్పూన్ పసుపు. ఇప్పుడు ఇవి వేగినాయి కదా మంచిగా, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా మంచిగా వేగింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను కారం, లేదా మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. నేను ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసిన కదా, కొంచెం తక్కువ వేసుకున్నా టేబుల్ స్పూన్కు, ఎందుకంటే ఏది తక్కువనా చూసేసుకోవచ్చు ఉప్పు కారం. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు. ఇప్పుడు టమాటా సాఫ్ట్ అయ్యేదాకా సిమ్లో పెట్టుకొని మగ్గనిద్దాం. మీరు గమనిస్తే ఇప్పటి వరకు నేను మూతనే వేయలేదు, మూత లేకుండానే ఉడికించుకున్నా. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టి టమాటా ఉడకనిద్దాం. ఈలోపు మనము ఇవన్నీ మనం ఫ్రై చేసుకునే అన్ని మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. ఒక రెండు నిమిషాల తర్వాత టమాటా మంచిగా సాఫ్ట్ అయిపోయింది కదా.
ఈ మెంతి పొడి ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుంది. ఇది ఒక నిమిషం కూడా వేయించుకోవాలి. ఏదన్నా ఏగందున్నా కూడా ఈ నూనెలో ఏగిపోతుంది. ఈ కాకరకాయ కూరకు కూడా మటన్ వండినంత టైం పడుతుందండి. అట్లా వండితేనే మంచిగా తింటారు ఎవరైనా ఇష్టంగా. ఈ చింతపండు ఇట్లా నీళ్ళు వేసి నానబెట్టుకున్నాం కదా, కడిగి ఇట్లా చింత నీళ్ళు పిసికి వేసుకోవాలి. మనకి ఎంత పులుసు కావాలనో, చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా. ఇప్పుడు ఇంకే మసాలాలు, ఏ కొత్తిమీర ఏది అవసరం లేదండి దానికి. ఇది మసిలితే సరిపోతుంది. ఇది ఒక నాలుగైదు నిమిషాలు మసలనిద్దాం. ఈ రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుందాం. నేను ఆగ్నేయ దీపం కూడా వెలిగించుకుంటానండి శుక్రవారం మంగళవారము. ఒక నాలుగు నిమిషాల తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. కాకరకాయ పులుసు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మంచిగా రెడీ అయిపోయింది కాకరకాయ పులుసు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాకరకాయ కూర షుగర్ పేషెంట్ కూడా తినొచ్చు కదండి. మామూలుగా కూడా అందరూ కూడా వారానికి ఒకసారన్నా ఈ హెల్దీ రెసిపీ చేసుకొని తినాలటండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.